దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం.
గుళ్ళను తీసుకొని కావడి రూపంలో sri varadarajaswamy వచ్చి దొరగారికి కలలో వచ్చి ఇక్కడ నిరసనాన్ని చెప్పారు.
Hi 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 welcome to our channel. దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒకటి kanchipuramలో ఉన్న వరదరాజ స్వామి, రెండవది Dacharam గ్రామంలో ఉన్న వరదరాజస్వామిగా చెప్పుకుంటారు. అంటే Dacharam అంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Dacharam గ్రామంలో ఉన్నటువంటి sri varadarajaswamy వారు. ఆలయం యొక్క చరిత్ర కనుక తెలుసుకున్నట్టయితే నాలుగు వందల సంవత్సరాల క్రితం కావడి రూపంలో రెండు పెద్ద బండలను తీసుకొని వస్తూ వస్తున్న సమయంలో కోడి కూయడం వల్ల ఆ కావడి అనేది విరిగిపోయి స్వామివారి ఇక్కడ బండ కింది స్వరకులు స్వయంగా వెలిసిరారట. తర్వాత ఇక్కడ ఈ గ్రామాన్ని పాలించే దేశముఖులకు కలలో కనిపించి నేను ఇక్కడ వెలిశానని చెప్పాడట. తెల్లారినాక వెళ్ళి చూడడం వల్ల అక్కడ స్వామివారి యొక్క ప్రతిమ అనేది ఇక్కడ దేశముఖులకు కనిపించి ఇక్కడ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ ఉంది ఆ దేవాలయం. ఆ దేవాలయం ఇదే, ఒకసారి చూడొచ్చు మనం. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఆలయానికి మనం ముందు ధ్వజస్తంభాన్ని అయితే చూడవచ్చు. ఈ దేవాలయం వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల క్రితంగా దేవాలయంగా చెప్పుకుంటారు. ప్రెసెంట్ ఈ దేవాలయం అయితే మొత్తము రాతితోనైతే నిర్మించడం జరిగింది. గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం పదండి. ఇక్కడ ముందు చూడవచ్చు మనం ఉత్సవ విగ్రహాలను చూడవచ్చు. వరదరాజస్వామి, శ్రీదేవి, భూదేవి. నెక్స్ట్ ఈ పక్కన చూడవచ్చు గోదాదేవిని. నెక్స్ట్ వెనకాల చూడవచ్చు మనం స్వయంగా వెలిసినటువంటి వరదరాజస్వామిని. బండ కిందనైతే సొర ఒక సొరక లెక్క ఉన్న ప్రదేశంలో అయితే స్వామివారు అయితే వెలవడం జరిగింది స్వయంభూ.
నేను మొత్తం ఒకసారి అయితే చూద్దాం పదండి. ఇక్కడ నుంచి చూడవచ్చు, ఇక్కడ మెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ పైకి ఎక్కనికి. ఒకసారి అయితే పైకి ఎక్కి చూద్దాం పదండి. ఇక్కడే చూడవచ్చు మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. గుడి వెనుక భాగం అయితే మనం చూడవచ్చు. ఒకసారి చూడండి ఇటు. ఇక్కడ ఒక మర్రి చెట్టు అయితే మొలుస్తుంది. ఇది ఏంది బండ కింద బండ కింద బండల మధ్యలో మొలుస్తుంది. అక్కడ రావి చెట్టు ఉంది. ఇక్కడ స్వామివారి పాదాలు ఉండేనట. ప్రస్తుతానికైతే రీకన్స్ట్రక్షన్ వల్ల స్వామివారి పాదాలు అయితే ఇక్కడ ఈ బండ కింద ఉండేనట. ప్రెసెంట్ అయితే ఈ మట్టితో ఇట్లా కప్పడం వల్ల అవి కనబడకుండా అయినాయి. మనకి ఇక్కడ చూడవచ్చు, ఇది కావడి అంటే ఇదొక గుండు, ఇదొక గుండు, ఈ మధ్యలో కావడి కావడి రాక ఇట్లా కట్టుకొని వస్తుంటే, ఇంతకుముందుకు మన పంతులు గారు చెప్పారు కదా, చీకటైందో లేకుంటే కోడి కోయడం వల్ల స్వయంగా దేవుడు ఇక్కడ వెలిచాడని చెప్పాడు కదా. నెక్స్ట్ ఇక్కడ ఈ ఆ బండకైతే వరదరాజ స్వామి ఉంటాడు. నెక్స్ట్ ఈ బండకైతే మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమను అయితే మనం చూడవచ్చు. ఒకసారి దగ్గరికి వచ్చి చూడవచ్చు, చిన్నగా మామూలుగా కనిపిస్తుంది చూడండి.